జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది ఏ రకంగా బాగుంది అంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అనేది ఇప్పుడు జనాల్లో కనిపిస్తున్నాయి కుటుంబాలకు కనిపిస్తున్నాయి రాష్ట్రంలో కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు కదా అతను ఏం చేశాడని వాళ్ళ ఆయన అధికారం కోసం ప్రాకులు ఆడుతున్నాడు పోనీ అతను ఏం చేశాడు అది చెప్పమనండి ఫస్ట్ అతను ఏం చేశాడో చెప్పి ఇవాళ ఓట్లు అడగమనండి మేము దమ్ముగా మా ముఖ్యమంత్రి గారు మేము ఇది చేసాము పలానా చేసాం కాబట్టి మేము ఓట్లు అడుగుతున్నాం అని చెప్పేసి ఆయన దమ్ముగా వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి తిరుగుతా ఉన్నాడు మా మా దమ్ము ధైర్యం మాకు ఉంది కాబట్టి మేము జనాల్లో కూడా మేము ధైర్యంగా అడుగుతున్నాము ఓట్లు అడిగే హక్కు కూడా మాకుంది మా ప్రభుత్వానికి ఉంది మా పార్టీకి ఉంది పిఠాపురంలో గీత గారు పోలీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో పనిచేసినటువంటి ఒక ట్రాన్స్జెండర్ తమన్నా సోమాద్రి విన్నారా ఆమె పోటీ చేస్తుంది పవన్ కళ్యాణ్ పై పోటీ చేస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గెలుస్తున్నా అని చెప్పిన ఆమె పోటీ చేస్తుంది దీన్ని ఎలా చూస్తారు మరి మీరు ఆయన స్థాయి ఎంత ఎంతవరకు దిగజారిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ అంతే అంతేనా అతని మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో తన స్థాయి ఏంటనేది వాళ్ళు అతను తనకు తానుగా బయటకు వచ్చి ఒకదంపుడు మాటలు మాట్లాడే ఇది అతను చూసుకుంటున్నాడు కాబట్టి అతను ఏదో విరవేగుతున్నాడు కాబట్టి తన మీద పోటీ చేసే అభ్యర్థిని చూసుకొని వాళ్ళు తన స్థాయి ఏంటనేది గుర్తుపెట్టు అతను తెలుసుకోవాలి నారా లోకేష్ నారా లోకేష్ మీద కూడా మా జగన్మోహన్ రెడ్డి ఒక లేడీస్ని పెట్టారు వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళు వెళ్ళాలి పోనీ అతను చెప్పనండి అతను గవర్నమెంట్ వస్తే అతను ఏం చెప్తాడు ఏం చేస్తాడని చెప్పేసి చెప్పమని చెప్పండి అంతకుముందు చేసిన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు ఆరు వందల హామీలు ఇచ్చారు వాళ్ళ నాన్న అవి నెరవేర్చలేదు మళ్ళీ కొత్తగా ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు దీంట్లో ఎంతవరకు నెరవేరుస్తారు ఇవన్నీ ఇస్తున్నాయి మేము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై టార్గెట్ పెట్టుకున్నాము దానిలోంచి మాకు ప్రజలు ఎంతవరకు మమ్మల్ని ఆశీర్వదిస్తారో అంతవరకు మేము తీసుకుంటాం గవర్నమెంట్ అయితే కంపల్సరీగా మేము ఫామ్ చేస్తున్నాం దాంట్లో సమస్య లేదు రెడ్డి

బాగానే ఉంది బాగానే ఉంది బాగానే చేస్తుంది మురుగు రావాలనే తెలుస్తుంది తెలుసు మొన్న కూడా వచ్చిపోయిందిగా మొన్న వచ్చిపోయి ఈ మధ్య ఒకసారి వచ్చి వెళ్ళారు ఉంది తెలుసుగా మాకు మురుగుడు హనుమంతరావు కోడలు వాళ్ళ అమ్మాయి ఆయన పేరు ఏంటి కమల కాండూర్ కమల ఆమె చేసింది కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేగా హనుమంతరావు గారు కూడా చేశారు ఎమ్మెల్యేగా తెలిసినాంత ఇక్కడ ఇక్కడి నుంచే బిగించేసింది జేసీపీ ఆ మూల నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో అది ఆయన ఆల్ రామకృష్ణ గారు ఆపారు ఆపచేసి నిజమే ఇది నిజమే ఇంటింటికి ఆపేసి ఇంటింటికి స్టే ఆర్డర్ తెచ్చారు వాళ్ళు ఆళ్ళ రామకృష్ణ గారు ఆయన పెట్టుకున్నాడు ఎవరు ఇవ్వలా ఎక్కువ ఖర్చు పెట్టి కుర్రాలు పెట్టి రాపిచ్చి అంతా బాగానే చేశాడు ఆయన నూట ముప్పై నూట ఇరవై దాకా వస్తాయి వాళ్ళు చెప్పుకున్న దానికంట రావు అంత వస్తాయి గ్యారెంటీ నెక్స్ట్ ముఖ్యమంత్రి జగన్ గారే మాట్లాడబడి అస్సలు ఇంకా వద్దనేది కాదు వీళ్ళు రారు వీళ్ళు రాలేరు ఇంకా వీళ్ళు మొత్తం పోయినసరే మా ఏరియా మొత్తం ఇప్పుడు ఏదో చెప్తున్నారు కానీ పట్టాలు ఇస్తారు ఎలా ఇస్తారు వాళ్ళే పగలగొట్టే వాళ్ళు పట్టాలు ఇస్తాం ఎట్లా నమ్ముతారు నమ్మరు అది సాధ్యపడదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పెనుమో శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనంటే కొంతవరకు పర్వాలే చంద్రబాబు మీద కొద్దిగా పర్వాలే చంద్రబాబు పర్వాలేదా చంద్రబాబు అసలు దుర్మార్గుడు అసలు మరి మీడియా ముందు తిట్టచ్చు తిట్టకూడదు కానీ సర్వనాశనం సర్వనాశనం చేసింది వాడే కదా తెలంగాణ ఈడిపోయినప్పుడేమో ఎడద్ద ఎడద్ద బయటకు వచ్చే పోయిపోయిన కానీ ఏమో వేయటానికి వీళ్ళేదన్నాడు అండర్ గ్రౌండ్లో పోయి ప్యాకేజ్ తీసుకొచ్చుకున్నాడు ఎంత దుర్మార్గం చేశాడు మూడు మూడు సార్లు ముఖ్యమంత్రి ఏం చేశాడు మనకి సంవత్సరాలు అదే మూడు సార్లు ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు ఏం చేశాడు ఇవన్నీ తీసేస్తాను అంటున్నాడు రేపు వస్తే వాడు తీసేస్తాడుగా జగన్ అంటే ఆడే ఆడి ఆడిపోతు బతకెత్తాడు ఉన్న ఎత్తాడు కనీసం మా గారు ఐదు భరోసా ఒకటి వస్తుంది అబద్ధం చెప్పడం ఎందుకు అది జగన్ వచ్చాకే ఇస్తున్నాడు నేను ఇస్తున్నాడు పర్వాలే ఆడితో పోల్చుకుంటే పర్వాలేదు

వణ్య అంటే ఏం కూడ మరి వాడు రాకూడదు అసలు వాడు కలగసు రాకూడదు మొత్తం లుక్సాకూడదు అది అదే మరి ఏం తిట్టద్దు తిట్టద్దంటే వాడు సర్వనాశం చేసింది వాడే కదా అంటారు ఆ మాట అన్ను కట్టేసా నువ్వు మనసులో ఉన్నది ఓపెన్ ఓపెన్ అవ్వాలి నువ్వు మాట్లాడమన్నా సరే ఇప్పుడు రామకృష్ణారెడ్డి బాగుంటుంది రామకృష్ణారెడ్డి అంటే మరి వాళ్ళ నేను ఓపెన్గా మాట్లాడితే మరి వాళ్ళకి వాళ్ళకి తేడా వచ్చింది మరి ఈసారి టికెట్ ఎందుకు ఇవ్వలేదు వాళ్ళ రామకృష్ణారెడ్డికి మరి ఎవరు మారా

పోయి ఆ కారు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళిపోద్ది ఎవడికన్నా ఉపయోగం ఉంది వాడికి ఎవడన్నా అసలు వాడు వాడు చేసిందే కొంత కొంత ఈయనే తప్పులు చేశాడు మరి వస్తుందని అంటే మరి మాకు మా బూట ఏమన్నా చెప్తే మరి ఏదో మరి చంద్రబాబుతో పోల్చుకుంటే మరి పద్నాలుగు ఏళ్ళు ప్రభుత్వం పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళు చేసినాడు అదేమంటే నేను నలభై ఏళ్ళ ఇండస్ట్రీ యాభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు ఏం ఏం చేశాడే దుర్మార్గుడు అంతేగా మరి ఇది కొద్దిగా ఈ ప్రాంతం అన్న ముందు బాగుపడినా బాగుపడిపోయినా ఎంటాంబాబు నా పేరు యేసు బాబు రాయిపూడి రాయపూడి గ్రామం తుళ్ళూరు మండలం తాటికొండ నియోజకవర్గం మేము ఎప్పుడో రెండున్నరకు వచ్చేసాం బ్రదర్ ఇక్కడికి రెండింటికి మేకతోట సుచరితమ్మ గారి తాటికొండ నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు అమ్మ మేము ఇక్కడ జగన్ అన్న మీటింగ్కి సిద్ధం మీటింగ్కి వచ్చాము కాబట్టి జనము ఈ రకంగా వస్తారని మేము ఊహించలేదు అసలు మన గుంటూరు స్కిల్ సెంటర్ కాండి నుంచి ఆంజనేయ బొమ్మి ఆంజనేయ స్వామి బొమ్మ దాకా ట్రాఫిక్ మేము రావటానికి మ్యాక్సిమం రెండు నర పట్టింది జగనన్నని సిద్ధం మీటింగ్ ఆ సభ కాడకి చేర్చుకో చేరటం కాడకి కాబట్టి మేము ఆయా మేము చదువుకున్న కాలంలో మహాత్మా గాంధీ గారంటే మాకు తెలియదు మేము చూసుండము మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మాకు తెలియదు కానీ మాకు తెలియదు కానీ ఈరోజు ఈ పేదవాళ్ళకి ఒక స్వతంత్రం తేవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పడే కష్టాలు మేము కళ్ళార అయ్యా మేము ఎన్నో పాఠాల్లో చూసాం సుభాష్ చంద్రబోస్ గురించి కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి కానీ మహనీయుడి మహానుభావుడి గురించి పుస్తకాల్లో చదవటం చూస్తున్నాయి కానీ మేము ఇవాళ మా రెండు కళ్ళతో మాకు ఒక వచ్చింది మాకు కాతి జ్ఞానోదయం అయింది జగన్మోహన్ రెడ్డి గారు పడే కష్టాలు ఈ పేదవాడి కోసం కథమా ప్రతిపక్షాలు పడే ప్రతిపక్షాలు చేసే దుర్నియోగం ప్రతిపక్షాలు చేసే కుళ్ళు కుతుంత్రాలు చూస్తున్నాం కాబట్టి మేము మా పేదవాళ్ళ ఆయిస్సు కూడా పోసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు వర్దిల్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ జగన్ వందకు వంద శాతం రావాలని మా పేదోళ్ళ ఆయుసులు ఆశీస్సులు తీసుకొని ఆ భగవంతుడు నిండు దీవెలను తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాళ్ళ నాన్నగారు వైఎస్ రాచారెడ్డి గారు గుంటూరు జిల్లాలో అడుగు పెడితే ఆయన పైనుండి వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశా రెడ్డి గారు రాజారెడ్డి గారు దీవెలతో ఈరోజు వర్షం కుమ్మ వర్షం కురిచింది ఏప్రిల్ మేల్లో ఎండలు కాసే ఈ రోజుల్లో ఒక సల్లదనాన్ని ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ భగవంతుడు నిండు ఆశీస్సులతో వర్షాన్ని గురిపించి మోకాళ్ళ లోతు వాళ్ళని గురిచిన కానీ ప్రజలు ఎటు పోకుండా వచ్చిన జనం ఎటు పోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిపోవాలని రేత్రి ఒంటి గంట అయినా సరే అని పగడబందీతో రాడ్డు తేలి నిష్ఠేసుకొని కూర్చున్నారు అమ్మలక్కలు కూడా కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మాకు మా ఎమ్మెల్యే గారు మేకతోటి సుశీర్తమ్ గారు వదిలి ఆయన నాయ ఆయన గారు నాయకత్వం వర్దిల్లాలని చెప్పి కోరుకుంటూ మేము నూట ఇరవై మంది అన్న రెండు బస్సుల్లో రాయపూడి గ్రామం నుంచి నూట ఇరవై రెండు మంది రెండు మంది జనం వచ్చాము రెండు బస్సుల్లో కాబట్టి మా యొక్క ఆశీస్సులు మా యొక్క దీవెనలు ఈ సభ సిద్ధ సభకు వచ్చిన వాళ్ళు ఆశీసులు దీవెనలు అన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు వర్దిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాము జై జగన్ జోహార్ వైఎస్ రాజశాహర్ రెడ్డి గారు